జై శ్రీమన్నారాయణ. భారతీయంలో ఉన్న గొప్ప విశేషం అన్ని శాస్త్రాలు మోక్ష లక్ష్యంతో పనిచేయటం వల్ల అన్ని శాస్త్ర గ్రంథాల్లోనూ తాత్వికాంశాలు కూడా గోచరిస్తాయి. ఈ దృక్కోణంలో వైద్యునికి జ్యోతిష, ధర్మశాస్త్ర, తత్వశాస్త్ర అంశాల యొక్క ఆవశ్యకత గోచరిస్తుంది. ప్రాచీన వైద్య గ్రంథాలలో స్వస్థత అనే పేరుతో శారీరక మానసిక ఆరోగ్యములను వ్యక్తికి సమకూర్చి మోక్షప్రాప్తికి ఉపకరించేవిగా రూపొందినాయి. ఈ దృక్కోణంలో ఆయుర్వేద వైద్యునికి జ్యోతిశాస్త్ర సహకారం ఉంటే వైద్యమును విశిష్టముగా చేయగలుగుతాడు. అలోపతి విషయంలో కూడా జ్యోతిశాస్త్ర సహకారం ఆవశ్యకమని ఆంగ్ల వైద్య పితామహుడు పేర్కొన్నాడు. జ్యోతిశాస్త్రంలో సతీ కుడ్యే చిత్రలేఖనం అనే న్యాయం ఉంది. అంటే గోడంటూ ఉన్నాక బొమ్మ వేయటం కుదురుతుంది. అందువల్ల ఆయుర్దాయం పరిశీలన చెయ్యకుండా గ్రహయోగాలను పరిశీలించటం న్యాయం కాదు అని చెబుతుంది. అదేవిధంగా జాతకునికి ఉన్న ఆయుర్దాయాది దోషాలను గుర్తించకుండా నివారించకుండా చేసే వైద్యం పూర్ణత్వాన్ని కలిగి ఉండదు. ఆ కారణంగా జ్యోతిష శాస్త్ర సహకారం తీసుకోకపోతే వైద్యాన్ని సక్రమంగా చేయలేడు. వీరసింహావలోకనం అనే గ్రంథంలో ఈ రహస్యాన్ని గుర్తించి ప్రతి అనారోగ్యానికి మూల కారణమైన పూర్వకర్మను, దానిని నివారణ చర్యను, ఆ అనారోగ్యానికి కారణమైన జాతక యోగాలను, వాని నివారణ చర్యలను, తదుపరి ఆయుర్వేద ఔషధ ఆధికాన్ని వివరించి సమగ్ర ఆయుర్వేద విజ్ఞానాన్ని అందించినట్లు మనకు గోచరిస్తుంది. ఆ ప్రాచీన వైద్య విజ్ఞానాన్ని ఆధునికమైన అలోపతి పరి పరిజ్ఞానం దృష్ట్యా చూచే దృక్పథం వల్ల వర్తమాన కాలంలో విద్యార్థులకు ఆయుర్వేద అంశాలను మాత్రమే బోధిస్తూ ధర్మశాస్త్ర, జ్యోతిశాస్త్ర, తత్వశాస్త్రాలను విస్మరిస్తున్నారు. కానీ మూలికా సేకరణ, ఔషధముల తయారీ, ఔషధ వినియోగం మొదలైన అంశాల్లో ప్రాచీనులు జ్యోతిశాస్త్ర ముహూర్త పరిజ్ఞానాలను అధికంగా ఉపయోగించుకునేవారు. అందుకని వ్యక్తి యొక్క సమగ్ర ఆరోగ్యాన్ని కాపాడడం కోసం పలు అంశాలలో వైద్యునికి పరిచయం ఉండటం తప్పనిసరి. విశేషించి ప్రాచీనులు పాషాణ వైద్యం, ఏకమూలికా వైద్యం, బహుమూలికల సమ్మిళితమైన ఔషధీ వైద్యం, రస వైద్యం, శస్త్రచికిత్స, ప్రకృతి వైద్యం లాంటి పలు రంగాల్లో నైపుణ్యం కలవారు మాత్రమే వైద్యం చేయటానికి అర్హులు అని చెప్పారు. కారణం ఏమిటంటే ప్రతి వైద్య విధానానికి కొన్ని పరిమితులు ఉంటాయి. కొన్ని కొన్ని ప్రత్యేక అనారోగ్యాదులకు అన్ని వైద్య రంగాలలోనూ నివారణ చర్యలు దొరకటం కష్టం. కొన్ని ప్రత్యేకమైన వైద్య విధానాల్లోనే వానికి నివారణ విధానాలుంటాయి. ఈ స్థితిని అంగీకరించగలవాడుగా వైద్యుడుండాలి. కొన్ని సందర్భాల్లో ఏకమూలికా వైద్యం ఎక్కువ సత్ఫలితాన్ని ఇవ్వవచ్చు. మరికొన్ని స్థాయిలలో బహుమూలికా వైద్యమే సత్ఫలితాన్ని ఇవ్వవచ్చు. వర్తమాన కాలంలో కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో హోమియో వైద్యం, మరికొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో యునాని, అలోపతి వంటివి శీఘ్రంగా శుభ ఫలితాలనిచ్చే అవకాశాన్ని కలిగి ఉన్నాయి. ఆ దృక్కోణంలో ఒక వైద్యశాలలో అన్ని రకాల వైద్యాలు అందుబాటులో ఉంటే రోగి త్వరితంగా స్వస్థతను పొందే అవకాశం ఉంది. ఈ వైద్యం వల్ల తగ్గిందా, ఆ వైద్యం వల్ల తగ్గిందా అనే దురభిమానాల జోలికి వెళ్లకుండా ఆ రోగి యొక్క డబ్బుతోనే మనమంతా బతుకుతున్నాం అనే రహస్యాన్ని బహిరంగంగా ఆమోదించగలుగుతూ అతని శ్రేయస్సుకి ఉపకరించేలా వైద్యం సాగాలంటే ఆధునిక వైద్యానికి వైద్యునికి అన్ని రంగాల వైద్య విధానాలతోనూ పరిచయం, జ్యోతిష ధర్మశాస్త్ర పరిచయం ఆవశ్యకమే అని అంగీకరించక తప్పదు. Susila Rani Ramanuja.